నమస్తే, నేను మీ రుద్ర. మీరు చూస్తున్నారు A nine MAA News.
Yemmiganur నియోజకవర్గ బీసీలందరూ కూడా జయనాగేశ్వరరెడ్డి వైపే ఉన్నామని నందవరం తెలుగుదేశం మండల బీసీ నాయకులు పేర్కొన్నారు. కర్నూలు జిల్లా నందవరం టీడీపీ కార్యాలయంలో టీడీపీ మండల నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గురురాజ్ దేశాయ్, కాసిం వలి మాట్లాడుతూ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గతంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ బివి మోహన్ రెడ్డి హయాంలో బీసీలకు రాజకీయంగా ముందుకు తెచ్చిన ఘనత ఆయనదే అని అన్నారు. దాని తర్వాత తండ్రికి తగ్గ తనయుడిగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో బీసీలకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో బీసీలకు కీలక పదవి ఇచ్చి వారిని గౌరవించడం జరిగిందన్నారు. నియోజకవర్గ పరిధిలో అలాగే పార్లమెంట్ పరిధిలో తెలుగుదేశం పార్టీ కమిటీలో బీసీలకు పెద్దపీట వేసిన ఘనత బీవీది అని అని కొనియాడారు. ప్రతి గ్రామంలో బీసీలకు ఏ సమస్యలు ఉన్నా తక్షణమే స్పందించి వారి పరిష్కారమే ధ్యేయంగా పనిచేసే వారని అన్నారు. నిత్యం ప్రజల్లో తిరుగుతున్నటువంటి నాయకుని ఎన్నుకునే ప్రక్రియలో భాగంగా ప్రజలు మరియు బీసీ బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా బివి జయనాగేశ్వరరెడ్డి గెలుపు కృషి చేసేందుకు సంసిద్ధంగా ఉన్నామని అన్నారు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా బివి జయనాగేశ్వరరెడ్డి వెంటే ఉన్నామని, ఆయన వెంట నడుస్తామని, టికెట్ ఆయనకే కేటాయిస్తే ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడికి గిఫ్ట్గా ఇస్తామని తెలుగుదేశం పార్టీ నందవరం మండల యూత్ నాయకులు గురురాజ్ దేశాయ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు ధర్మాపురం గోపాల్, గులికల ఈరన్న, వడ్డె గోపాల్, వీరేష్, తిమ్మప్ప, వీరేష్, వివిధ గ్రామాల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీలంతా, బీసీలంతా, బీసీలంతా.
గత కొన్ని రోజులుగా బీసీ నినాదంతో కొంతమంది ఆశావాదులు ఎమ్మిగనూరు నియోజకవర్గం టికెట్ కోసం ఆశిస్తున్నారు. మరి గత ఎన్నో సంవత్సరాల నుండి మన స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారి తనయుడైనటువంటి డాక్టర్ శ్రీ జయనాగేశ్వరరెడ్డి గారు గత ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ కార్యకర్తలను కాపాడుకుంటూ మరియు ఎన్నో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి పనులు నియోజకవర్గంలో చేశారని చెప్పేసి మేమంతా చెప్తున్నాము. కానీ ఇలా అభివృద్ధి పనులను, కార్యకర్తలను, మరి నియోజకవర్గాన్ని డెవలప్ చేసినటువంటి వాళ్లకు కాకుండా ఈరోజు కొత్తగా ఏదో బీసీ నినాదంతో తెరపైకి వచ్చిన కొంతమంది ఆశావాళ్ళను మరి తెలుగుదేశం పార్టీలో టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను అడుగుతున్నాను.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో అక్రమ కేసులు బనాయించి ఆయన మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్టు చేసినప్పుడు మరి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సోంప సర్కిల్లో దాదాపుగా యాభై రోజుల పాటు నిరాహార దీక్షలు నిర్వహిస్తున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మరియు అన్ని కులాలు మతాల వాళ్ళు ఈరోజు మన గతంలో బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు చేపట్టారు. మరి ఆ రోజు ఎందుకు ఈ ఆశావహులు రాలేదు? మరి ఆ రోజు పార్టీకి అండగా మన నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి అండగా మరి ఆయనకు మద్దతుగా ఆయన నిరసన తెలియజేస్తూ మరి మన జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఎందుకు రాలేదు? మరి ఇవన్నీ ప్రజలు చూస్తూనే ఉన్నారు, పార్టీ కార్యకర్తలు, హైకమాండ్ అందరూ చూస్తూనే ఉన్నారు. మరి ఇవన్నీ కాకుండా ఈరోజు బీసీ నినాదంతో మరి తెరపైకి వచ్చి నాకు సీట్ కావాలని చెప్పేసి కొంతమంది అధిష్టానాన్ని కలవడం మరి ఎంతవరకు సబబు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు బివి కుటుంబం అంటే బివి మోహన్ రెడ్డి గారి తనయుడైనటువంటి శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు అందరికీ మరి బీసీ వర్గానికి, ఎస్సీ వర్గానికి, మైనారిటీ వర్గానికి, మరి బడుగు బలహీన వర్గాలకు అందరికీ చెందినవారు. మరి అలాంటి వ్యక్తులకు మరి నిన్న గతంలో కొన్ని రోజులుగా ఇలాంటి చర్యలు తీసుకుంటున్నా, మరి నాకు టికెట్ కావాలని చెప్పేసి చెప్పుకుంటూ పోతున్నా ఇలాంటి వాళ్ళను మనం ఏం చెప్పాలి, వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? మరి మనమంతా కలిసి ఈరోజు నిరసన ఈ పాత్రికేయ సమావేశంలో నిరసన తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా బివి జయనాగేశ్వర రెడ్డి గారికి తప్పకుండా సీటు కేటాయిస్తారు. మరి నియోజకవర్గంలో కానివ్వండి, నందవరం మండలంలో కానివ్వండి, ఎవరు నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఎలాంటి దిగులు చెందకుండా మరి అందరూ ధైర్యంగా ఉండాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుతున్నాము. ఖచ్చితంగా మన జయనాగేశ్వర రెడ్డి గారికి సీటు ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మేమంతా నూటికి నూరు శాతం చెప్తున్నాము. ఆ భగవంతుడి ఆశీస్సు వల్ల ఖచ్చితంగా ఆయనకి సీటు రావడం గ్యారంటీ, రెండో విడతలో సీటు రావడం గ్యారంటీ, మరి ఆయన క్యాబినెట్ హోదా కూడా ఆయనకు కల్పించడం గ్యారంటీ అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి దాదాపు నలభై ఏళ్లుగా ఈ బీసీ నినాదం లేదు, మరి ఈరోజు కొత్తగా ఎందుకు వచ్చింది? మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో కొత్తగా బుడ్డ రేణుకమ్మ గారికి సీటు కేటాయించారు. బీసీ బీసీ కేటగిరీ కింద సీటు కేటాయించారు. మరి వాళ్లకు సీటు ఇస్తారని చెప్పేసి మరి తెలుగుదేశం పార్టీలో కూడా బీసీకి ఇవ్వాలని చెప్పేసి మరి వాళ్ళు ఆశావహులు అధిష్టానాన్ని కలవడం ఎంతవరకు సబబు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి పప్పులు ఉడకవని చెప్పేసి నేను ఈ సభాముఖంగా వాళ్లకు హెచ్చరిస్తున్నాను. ఎప్పుడైనా కూడా ఈరోజు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జరగాలంటే మరి బీసీలను, ఎస్టీలను, దళిత బడుగు బలహీన వర్గాలందరినీ, అన్ని కులాల వాళ్ళని ఇన్ని సంవత్సరాలుగా కాపాడుకుంటూ వచ్చిన బివి జయనాగేశ్వరరెడ్డి కాకుండా వేరే ఎవరికి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అసెంబ్లీ టికెట్ ఇస్తే కనీసం డిపాజిట్లు కూడా రావని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎవరు అధైర్యపడకుండా మనమంతా కలిసి ఈ నినాదాన్ని, ఈ నిరసనను మనం అధిష్టానానికి తెలియజేసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనమంతా కలిసికట్టుగా అధైర్యపడకుండా మనం మన పార్టీ కార్యక్రమాలను ముందుకు సాగిస్తూ మన జయ జయనాగేశ్వర రెడ్డి గారికి అండగా ఉంటూ మరి ఆయనకు సీటు రావాలి, రెండవ విడతలో సీటు రావాలని చెప్పేసి ఆ భగవంతుని సాక్షిగా అందరూ మనం ఆశిస్తున్నాము. మరి ఇలాంటి చర్యలు ముందు జరగకుండా జిల్లా అధిష్టానం కూడా ఒక తీర్మానం చేసుకోవాలి. కొన్ని రోజుల కిందట తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడైనటువంటి బిటి నాయుడు గారు ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటనలో మరి బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఇన్ఛార్జ్ ఫోటోలు లేకుండా మరి ఎవరైనా కార్యక్రమాలు చేస్తే, ఫ్లెక్సీలు మరి ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే అలాంటి వారికి క్రమశిక్షణ చర్య, పార్టీలో క్రమశిక్షణ చర్య తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పారు. మరి అది జరిగిన వారంలోపే మరి వాళ్లకు మద్దతు తెలపడం అనేది చాలా దురదృష్టంగా మరి చూసుకోవాలంటే మనమంతా ఏకతాటిగా ఉండి మరి బీసీలు ఎక్కడున్నారు, ఇంతకుముందు బీసీలు ఎక్కడున్నారు? మరి అందరూ మా స్వర్గీయ మోహన్ రెడ్డి గారి వెంటనే ఉన్నారు నలభై ఏళ్ళుగా. మరి ఆయన స్వర్గస్థులు అయిన తర్వాత కూడా జయనాగేశ్వర రెడ్డి గారి దగ్గరే అందరూ బీసీలు అందరూ ఉన్నారు. మరి బీసీ ఎస్టీ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.